నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు సంచలనమైనటువంటి వార్త ఉదయాన్నే పత్రికల్లో వచ్చింది. సరే, నిన్నటి నుంచి మీడియా చెప్తూనే ఉందనుకోండి. 986 మంది ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేసి అంతమంది సభ్యులతోటి, పోలీస్ అధికారులతోటి జగన్మోహన్ రెడ్డి తన 10 ప్యాలెస్లకు కానివ్వండి, దేశంలో కానివ్వండి, బయట కానివ్వండి, రకరకాలుగా సెక్యూరిటీ ఏర్పాట్లు చేసుకున్నాడు. బహుశా ప్రధానమంత్రి కూడా ఈ స్టేజ్లో, ఈ స్థాయిలో ఉండదు అనేది అయితే ఒక వార్త అయితే హల్చల్ చేస్తాం. సరే, ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా స్టిల్ అదే కంటిన్యూ అవుతోంది అనేది అయితే ఒక అంశం, ఒక వార్త. ఏంటిది మరి ఇంత స్థాయిలో, ప్రపంచాధినేతల స్థాయిలో ఒక ముఖ్యమంత్రి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవటం, ఆయన మాజీ అయినా కొనసాగుతూ ఉంటాన్ని ఎలా చూడాలంటారు, ఎలా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు చాలా బహిరంగ సభల్లో ఆయన ప్రసంగించే సందర్భంగా ఏం మాట్లాడేవారు? తాను ఒక సింగిల్ సింహాన్నని, తన ప్రత్యర్థులందరూ తోడేళ్ల గుంపు, దుష్ట చతుష్టయం, నేను ఈ పక్క ఒక్కడే పోటీ చేస్తున్నా, నన్ను ఢీకొట్టే సత్తా సామర్థ్యం లేక అందరూ కలిపి గుంపులుగా పోటీ చేస్తున్నారని చెప్పని అవహేళన చేస్తా ఉపన్యాసాలు ఇచ్చేవారు.
ఇంకోటి ముఖ్యమైన మర్చిపోయారు, వాళ్ళు నా వెంట్రుకు కూడా పేకలేడని చెప్పేసి అన్నారు.
చెప్తా అది కూడా. తర్వాత అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్న నాలుగు నాలుగు సార్లు ఎమ్మెల్యేలుగా నెగ్గిన కొడాలి నాని గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, 6 సార్లు నెగ్గిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు, 2 సార్లు నెగ్గిన జోగి రమేష్ గారు, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి రోజా గారితో సహా చిటికినేలు మీద వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పని వ్యాఖ్యానిస్తుండేవాళ్ళు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో గెలవటం ఓడటం ఉంటుంది. ఎవరు గెలిచినా వాళ్ళేం ప్రత్యర్థుల వెంట్రుకలు బీకరు. ఎవరు ఓడిన మాత్రాన వాళ్ళ వెంట్రుకలు రాలిపోవు. ఎన్నికల్లో గెలుపోటములు ఉంటాయి. కానీ ఈ అతిశయం, అహంకారం, అధికార దర్పం ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా గత 5 సంవత్సరాలుగా పాలకుడుగా ఆయన బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆయన వ్యవహార శైలి ఒకసారి మనం గమనించుకుంటే ఆయన ఆ ప్యాలెస్కే పరిమితం అయ్యారు. సక్రమంగా సచివాలయానికి వచ్చి ఆయన కార్యాలయంలో కూర్చొని అధికారిక విధులు నిర్వర్తించిన సందర్భం కూడా లేదు. ఒక్క క్యాబినెట్ సమావేశం జరిగినప్పుడే సచివాలయానికి వచ్చేవారు.
ఈ మిగిలిన క్యాంప్ ఆఫీసులు, రివ్యూ మీటింగులు, డీబీటీలు అన్నీ ఆయన ఇంటి నుంచే నిర్వర్తిస్తూ వచ్చారు. ఆయన ఇంటి
అప్పుడప్పుడు క్యాబినెట్ మీటింగ్ కూడా ఇంట్లోనే పెట్టేవాళ్ళు అని చెప్పేసి ఆ వెనక్కి మనం చూసాం కదా, ఒక ఫోటో రిలీజ్ అయింది ఆ ఫర్నిచర్ ఆ గొడవ అప్పుడు అక్కడే పెట్టేవాళ్ళని కూడా కొన్ని కామెంట్లు వచ్చాయి. మరి
క్యాబినెట్ సమావేశాలప్పుడు అమరావతి పర్యటనకి వచ్చారు కాబట్టే అక్కడ రైతులకి ఎక్స్ట్రా ఫెసిలిటీ ఏంటంటే ఈయన వచ్చిన రోజల్లా బ్యారికేడ్లు, పరదాలు, పోలీసులు వలలు పట్టుకొని.
పరదాలు,
ఇప్పుడు అమరావతి రైతులు 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం చేత వాళ్ళు హింసకు గురయ్యారు తప్ప, వాళ్ళను వాళ్ళు హింసించుకున్నారు తప్ప, వాళ్ళు సుదీర్ఘ పాదయాత్రలు చేయటం, వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరసన శిబిరాల్లో కూర్చొని వాళ్ళు ధర్నాలు చేయటం తప్ప, వాళ్ళు ఎక్కడ కొద్దిపాటి హింసాత్మక చర్యలకు కూడా వాళ్ళు పాల్పడ్డ దాఖలానే లేదు. 1631 రోజులు శాంతియుత నిరసన వాళ్ళు తెలియజేశారు. కానీ వాళ్ళని చూస్తే ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులకి వలలు ఇచ్చి వలలు పట్టుకొని నిలబడేవాళ్ళు. అంటే వాళ్ళు ఏమైనా రాళ్ళు రప్పలు ఇసురుతారేమోనని చెప్పని. క్యాబినెట్ సమావేశానికి వస్తే కూడా వందల మంది పోలీసుల పహరాలో వచ్చేవారు. లేదు అని అంటే ఈ మధ్య చూసాం, రాజధాని ప్రాంతంలో సెంటు స్థలాల పంపిణీ కోసం అని చెప్పని, ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన కోసం అని చెప్పని తాడేపల్లి నుంచి వెంకటపాలెనికి 6 కిలోమీటర్ల దూరానికి హెలికాప్టర్లో వచ్చిన తీరు చూసాం మనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి స్పష్టం. ఆయన ఒక అభద్రతా భావంలో ఉన్నాడు. మోస్ట్ ఇన్సెక్యూరిటీ పాలిటీషియన్గా ఆయన 5 సంవత్సరాల కాలం గడిపేశాడు. ఎందుకంత ఇన్సెక్యూరిటీలో ఉన్నావు? ఆయన పర్యటనలు సాగుతుంటే ప్రజలకు ఒక పనిష్మెంట్. ఆయన ఏ ప్రాంతంలో పర్యటిస్తుంటే ఆ ప్రాంతంలో మరుసటి రోజు వ్యాపార కార్యకలాపాలు ఉండవు. ఆయన పర్యటించే మార్గం మొత్తం షాపులు షట్టర్లు దింపేయాలి, బలవంతపు బ్యారికేడింగ్ ఏర్పాటు చేయాలి, పరదాలు కట్టాలి, గజానికి ఒక పోలీసు నిలబడాలి. మరి ఇంతటి నిర్బంధం మధ్య పర్యటన చేసే అంతటి ఇన్సెక్యూరిటీ ఆయనకి ఎందుకు వచ్చింది? 2019 ఎన్నికలకు ముందు సుదీర్ఘకాలం పాదయాత్ర చేసిన రాజకీయ నాయకుడే కదా, ప్రజలతో మమేకమైన రాజకీయ నాయకుడే కదా. ఈ లోపు జరిగిన మార్పు చేర్పులు ఏంటి? ఒక సంఘటన అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పూర్తయి ఎన్నికల ప్రచార సభలు జరుగుతూ ఉన్న సందర్భానికి ఏప్రిల్ 11వ తారీఖు ఎన్నికకి మధ్యలో, అంటే 2019 నాటి సంఘటన చెప్తున్నాను నేను, మార్చి 15వ తారీఖు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది.
అవును.
మరి ఆ హత్య సంఘటన దృష్ట్యా భయకంపితుడయ్యాడా? ఎవరైనా ఆయన మీద కూడా అటువంటి దాడి చేయడానికి ఆస్కారం ఉందని చెప్పని భావిస్తూ ఉన్నాడా? ఏ కారణమైనా సరే ఆయన పర్యటన జరిగిన ప్రాంతం మొత్తం చెట్లు నరికేసేవాళ్ళు మొట్టమొదట.
సహజంగా పాలకులు చెట్లు పెంచాలి, పర్యావరణాన్ని కాపాడాలి, ప్రజలకి ప్రకృతి సవ్యంగా అంటే ప్రకృతిని అందించాలని చెప్పని ఆలోచిస్తారు. మనం ఇప్పుడు చదువుకుంటాం అశోకుడు చెట్లు నాటించను అని చెప్పని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెట్లను నరికించెను,
పరదాలు కట్టించను,
పరదాలు కట్టించెను, బ్యారికేడ్లు పెట్టించెను, షట్టర్లు మూయించెను.
పెట్టించను.
వీటికి తోడుగా ఏడాని అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ 986 మంది ఆయనకి భద్రతాపరమైన బృందం. ఇక్కడ మనం గమనించుకుంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి అంతటి భద్రత కల్పించాల్సిన థ్రెట్ ఉందా?
ఇప్పుడు 986 మంది ఎట్ ఏ టైం పనిచేస్తారా?
ఆయన
షిఫ్ట్ల వారీగా పనిచేస్తారా? ఏ రకంగా ఉంటుంది వాళ్ళది?
షిఫ్ట్ వారీగా ఇక్కడ
షిఫ్ట్లు అంటే ప్రతిరోజు 986 మందికి డ్యూటీ ఉంటుంది.
ఉంటుంది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన ప్రాణాలకు ఏదైనా ప్రమాదకరమైన ప్రమాదం పొంచుంది అని అంటే ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్రాందే. కానీ ఎందుకు ఆయన ప్రాణానికి ప్రమాదం పొంచు అంటే ఆయన్ని టార్గెట్ చేసే వ్యక్తులు ఎవరు? సహజంగా ఇక్కడ మనం పోల్చి చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో, కోస్తా ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో, అలాగే శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల్లో ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్.
అవును, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్.
ఆ ప్రాంతాల్లో విపరీతమైన నక్సలైట్ మూవ్మెంట్ ఉండేది. ఆ రోజుల్లో పోలీసులకి నక్సలైట్లకి మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తూ ఉండేది.
అవును
కొన్ని సందర్భాల్లో నక్సలైట్లు మందు పాత్రలు పెట్టి పోలీసు వాహనాన్ని పేల్చేసేవాళ్ళు, పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి పోలీసులను చంపేసి ఆయుధాలు ఎత్తుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
అవును
పోలీసులు నిత్యం ఎన్కౌంటర్లు చేస్తూ ఉండేవాళ్ళు. ఒక రకంగా ఒక వార్ జోన్ లాగా ఉండేది ఆ రోజుల్లో పరిస్థితుల్లో.
అవును. నాకు ఊహ తెలిసిన తర్వాత మా నందిగాం పోలీస్ స్టేషన్ కూడా నక్సలైట్లు పేల్చిన ఘటన చూసాం.
ఇటువంటి పరిస్థితుల్లో మరి సహజంగానే ఆనాటి పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు నక్సలైట్లకి టార్గెట్ అయ్యారు. నక్సలైట్లు ఒక హిట్ లిస్టు రెడీ చేసుకుంటే అందులో టాప్ లిస్ట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నక్సలైట్లు వర్గశత్రువుగా భావించి వాళ్ళు నిర్మూలించాలి అనుకున్న వాళ్ళతో ఒక హిట్ లిస్టు, అంటే దానికి ఇంకా నిర్మూలించేటివే వాళ్ళ టార్గెట్. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద 2003 అక్టోబర్ 1వ తారీఖు రోజు వారు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు ఇవ్వడానికి తిరుమల వెళ్తుంటే అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్స్ పేల్చారు.
అవును.
భయానకమైన దాడి అది. ఆ దాడి దృష్ట్యా, చంద్రబాబు నాయుడు గారి ప్రాణాలకున్న ప్రమాదం దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ఆనాటి నుంచి చంద్రబాబు నాయుడు గారికి Z+ category రక్షణ కల్పిస్తుంది. ఎన్ఎస్జి కమాండోల రక్షణలో చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నారు. కేంద్ర ఇంటెలిజెన్స్కున్న సమాచారం, చంద్రబాబు నాయుడు గారు నక్సలైట్ల హిట్ లిస్ట్లో టాప్ లిస్ట్లో ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి వారు నక్సలైట్ల హిట్ లిస్ట్లోనే ఉన్నారు కాబట్టి వారి ప్రాణాలను కాపాడుకోవాల్సిన బాధ్యత దేశానిదని భావించారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారికి ఆ రక్షణ కల్పించింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మరి ఆయనకు కూడా అటువంటి ప్రమాదకర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఆయన హయాంలో ఏమైనా నక్సలిజం పూర్తి స్థాయిలో చెలరేగిపోతూ ఉంటే దాన్ని అణిచివేసిన నేపథ్యం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో విభజిత రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలో తిరుపతి దగ్గర 15 మంది ఎర్రచందనం స్మగ్లర్ని ఎన్కౌంటర్ చేశారు.
అవును.
పోనీ అటువంటి సంఘటనలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చోటు చేసుకున్నాయా? ఎర్రచందనం స్మగ్లింగ్ని ఉక్కుపాదంతో అణిచేశారా? రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా ఎగుమతవుతున్న గంజాయి స్మగ్లింగ్ ఏమైనా అడ్డుకట్టేశారా? అంటే అటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఉక్కుపాదంతో అణిచివేస్తే వాళ్ళ ఆగ్రహానికి ఏమైనా గురైతే వాళ్ళు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలిమినేట్ చేయాలని చెప్పని కుట్ర పన్నుతున్నారన్న సమాచారం ఉంటే ఆ దృష్ట్యా ఇంతటి భద్రతాపరమైన చర్యలు తీసుకున్నారేమో అని చెప్పని మనం కూడా ఆలోచించవచ్చు.
ఎస్.
కానీ ఇక్కడ ఒక్క సంఘటన కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చోటు చేసుకోవాలా. ఆయన హయాంలో అసలు నక్సలిజమే లేదు. ఆయన హయాంలో యథేచ్ఛగా ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది అంటానికి దృష్టాంతం ఏంటి అంటే, రీసెంట్గా ఎర్రచందనం స్మగ్లర్లు తమ వాహనాన్ని అడ్డుకోబోయిన పోలీస్ కానిస్టేబుల్ని తొక్కించి చంపేసి ఎర్రచందనాన్ని తీసుకుని వెళ్ళిపోయారు.
అసలు ఎర్రచందనం పట్టుబడ్డ దాఖలాలు కూడా మనకి 5 సంవత్సరాలు ఎక్కడ లేవు కదా.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో గ్రీన్ కారిడార్ ఫెసిలిటీ ఇచ్చి ఎర్రచందనం స్మగ్లర్లని ప్రోత్సహించారు.
అవును.
కాటేజ్ ఇండస్ట్రీ లాగా వాళ్ళ భుజం తట్టి వాళ్ళ వెన్నంటి నిలిచి వాళ్ళని ప్రోత్సహించారు. గంజాయి స్మగ్లింగ్ అయితే దేశం మొత్తానికి సప్లై చేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దక్కింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. విశాఖపట్నం ఏజెన్సీ నుంచి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అరకు కాఫీని ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ తీసుకొస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదే ప్రాంతం నుంచి అద్భుతమైన నాణ్యత కలిగిన గంజాయి దేశానికి సప్లై చేసిన ఖ్యాతి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికే దక్కింది. తర్వాత ఉమెన్ ట్రాఫికింగ్. మరి ఈ మధ్యకాలంలో ఇంకొక రెండు సంఘటనలు కూడా విన్నాం మనం. గుజరాత్లో ఉన్న ముంద్రా పోర్టులో పట్టుబడ్డ 3000 కిలోలకు సంబంధించిన హెరాయిన్, 3000 కిలోల హెరాయిన్కి సంబంధించిన లీడు విజయవాడతో ముడిపడి ఉంది.
అవును.
పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతూ ఉండగా విజయవాడకు సంబంధించిన ఒక అనామక ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ పేరిట 3000 కిలోల హెరాయిన్ పట్టుబడింది. మరి ఈ మధ్యకాలంలో విశాఖపట్నం పోర్టుకి బ్రెజిల్ నుంచి వచ్చిన ఒక కంటైనర్లో వచ్చిన 25,000 కిలోల డ్రై ఈస్ట్లో డ్రగ్స్ మిక్స్ అయ్యి ఉన్నాయని చెప్పని వార్తలు వచ్చినాయి. మరి కొద్ది రోజుల పాటు చాలా సంచలనంగా ఆరోపణలు ప్రత్యారోపణలు నడిచినాయి. మరి ఇవాళ దాని మీద విచారణ ఏ స్థాయిలో ఉందో, కేంద్ర ప్రభుత్వం ఏ స్థాయిలో విచారణ జరుగుతుందో మనకైతే తెలియదు. కానీ ఆరోపణలు అయితే పూర్తి స్థాయిలో వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలే సిబిఐ అందులో డ్రగ్ కంటెంట్ ఉంది అని చెప్పని నిర్ధారణ చేసి మీడియాకి రిలీజ్ చేసిన వార్త కూడా మనం చూసాం. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే చోటు చేసుకున్నాయి. మరి ఈ నేపథ్యంలో నాకున్న అనుమానం ఏంటి అంటే, ప్రజా జీవితంలో పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఆయన ప్రాణాలకి హాని తలపెట్టే ఆస్కారమే లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రానికి థ్రెట్ ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రంలో పౌర హక్కులు అణిచివేతకు గురైనాయి, భావ ప్రకటన స్వేచ్ఛ అణిచివేతకు గురైంది, రాజకీయ పార్టీలు స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోలేని దుస్థితిలోకి ఈ రాష్ట్రాన్ని నెట్టేశారు. ఆయన రాష్ట్రానికి రాజధాని లేని విధ్వంసం సృష్టించారు, ఇరిగేషన్ ప్రాజెక్టులను సర్వనాశనం చేశారు, యువత భవిష్యత్తు అగమగోచరంగా మార్చారు, పారిశ్రామిక పెట్టుబడులు తరలించేశారు. శ్రీకాకుళం నుంచి అనంతపూర్ జిల్లా దాకా, చిత్తూరు జిల్లా బోర్డర్ దాకా కనిపించిన ప్రతి ప్రకృతి వనరుని అడ్డగోలుగా వాళ్ళ పార్టీ శ్రేణుల చేత దోచుకు తింటంటే చూస్తూ ఉపేక్షిస్తూ ఊరుకున్నారు. ఇవాళ ఇది లేదు అది లేదు, ఎక్కడ చూసినా అవినీతి, అడ్డగోలుగా భూ సంతర్పణ, భూ లావాదేవీలు, అంటే ప్రజల ఆస్తులకి రక్షణ లేదు, ప్రజల ఆత్మగౌరవానికి రక్షణ లేదు, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజల వ్యక్తిత్వాన్ని కూడా హననం చేస్తూ వచ్చారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం నేరంగా పరిగణించారు. తమ పార్టీకి సంబంధించిన ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్కు గురి చేశారు. అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దాకా, చంద్రబాబు నాయుడు గారి దాకా కేసుల మీద కేసులు నమోదు చేసి అరెస్టులు చేసి జైలు పాలు చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా తీరు వల్ల ప్రజలు థ్రెట్గా ఫీల్ అయ్యారు, నాయకులు థ్రెట్గా ఫీల్ అయ్యారు, వ్యవస్థలు విధ్వంసం అయినాయి. వేటి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన హాని లేదు.
చేతిలో బలమైన మీడియా ఉంది, కావాల్సినంతటి ఆర్థిక వనరులు ఉన్నాయి, కావాల్సినంతటి వ్యూహకర్తలు ఉన్నారు, ఒక గంపెడు సలహాదారులు ఉన్నారు, సోషల్ మీడియా ఉంది. వీటిని అడ్డం పెట్టుకొని చెలరేగిపోయి పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి నుంచి ఆయనకి థ్రెట్ ఉంది? ఎందుకు ఇంత భద్రతా సిబ్బంది, ఇంతటి అధికార వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఇంత ఖర్చుతోటి ఇంతటి భద్రతా ప్రమాణాలు పాటించాల్సిన అవసరం? 986 మంది సిబ్బంది, ఆయన ఇంటికి 30 అడుగులు ఎత్తున ఐరన్ ఫెన్సింగ్లు, అధునాతన ఆయుధాలు, అధునాతన భద్రతా ఎక్విప్మెంటు, ఇవన్నిటికీ ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? కాబట్టి ఇక్కడ నాకు అర్థమవుతున్నది అయితే ఏంటంటే, సాదాసీదా రాజకీయ నాయకుల్లాగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి బయటికి కనిపించని చీకటి కోణాలు అవి ఉన్నాయి. వాటి నుంచి ఏదో థ్రెట్ ఆయన ఎదుర్కొంటా ఉన్నారు. వాటిని నుంచి ఎదురవుతున్న థ్రెట్ని బయట పెట్టలేక ఈ ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని ఆయాచితంగా ప్రజలు కడుతున్న పన్నుల నుంచి ఈ ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసుకొని ఇప్పటిదాకా రక్షణ పొందుతూ వచ్చారు. ఇడుపులపాయలో ఒక ఎస్టేటు, పులివెందుల్లో ఒక ఎస్టేటు, బెంగళూరులో ఒక ఎస్టేటు, లోటస్ పాండ్లో ఒక ఎస్టేటు, తాడేపల్లిలో ఒక ఎస్టేటు, వీటికి తోడు కోల్కతాలో ఒకటి, చెన్నైలో ఒకటి, కొత్త కొత్తగా వస్తున్నాయి వార్తలు.
Tadepalli, కోల్కతా, కడపలో కూడా ఉందట.
మరి వీటి రక్షణ బాధ్యతలు ప్రభుత్వ ధనంతో. ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఎక్స్ట్రీమ్ పాలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కోసం ఇంతటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాల్సిన నష్టి లేదు. నిన్నటిదాకా ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఫెసిలిటీస్ అన్నీ పొందుతూ వచ్చారు. ఇవాళ ముఖ్యమంత్రిత్వం లేదు, ముఖ్యమంత్రిగా ఆయన ఒరగబెట్టింది ఏం లేదు, ఆయన ఓడపొడిచిన ఆయన ఘనకార్యాలు ఏం లేవు, ఆయన ఉక్కుపాదంతో అణిచేసిన సందర్భాలు ఏం లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన చీకటి ట్రాన్సాక్షన్స్కి సంబంధించి వాటి ద్వారా ఎవరితోటైనా ఏదైనా వైరం ఎదురై ఉంటే వాటి కోసం ప్రజాధనంతో ఆయనకి రక్షణ కల్పించాల్సిన నెస్టీ లేదు. ఎవరి చర్యలకి దాని కాన్సిక్వెన్సెస్కి వాళ్లే బాధ్యులు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయనకి వేల కోట్ల లక్షల కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఆయనకి స్వయంగా రక్షణ కల్పించుకోవాలి అని అంటే ఆయన ఖర్చులతో ఆయన ప్రొవైడ్ చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వం స్టేట్ స్పాన్సర్డ్ ప్రొటెక్షన్ ఆయనకి ఇవ్వాల్సిన నెస్టీయే లేదు.
ఎస్.
ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే, ఆ సాధారణ ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన 1+1 గన్మెన్ స్థాయికి ఆయన భద్రతను పరిమితం చేసి మిగిలిన మొత్తం భద్రతా చర్యలని, భద్రతా ప్రమాణాలను ఉపసంహరించుకుంటేనే ఆయనకి కూడా, అంటే ప్రజల డబ్బుతోటి వనగూరుతున్న ఈ సౌకర్యాలని ఆయన స్వయంగా సొంత డబ్బుతోటి ఏర్పాటు చేసుకుంటే ఆ పెయిన్ తెలిసి వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ప్రజలు కట్టిన పన్నులు కదా, కావాల్సి అంటే 6 కిలోమీటర్లకు ఒకసారి హెలికాప్టర్లో తిరుగుతున్నాడు, 3 కిలోమీటర్లకు ఒకసారి హెలికాప్టర్లో తిరుగుతున్నాడు ఇప్పటివరకు. ఇప్పుడు సొంత డబ్బులతో తిరగటం మొదలైతే, సొంత డబ్బులతోటి ఈ రక్షణ వ్యవస్థలు ఏర్పాటు చేసుకుంటే ఆ పెయిన్ కూడా ఆయన కూడా తెలిసి వస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఇమ్మీడియట్గా ఆయనకున్న ప్రతి ప్రొడక్షన్ని విత్డ్రా చేయాల్సింది. 100కి 100 పాళ్ళు ఆయనకు సంబంధించిన వ్యక్తిగత భద్రత కావాలి అనుకుంటే సాధారణ ఎమ్మెల్యే స్థాయికి పరిమితం చేసి మిగిలిన ఉంటే వ్యక్తిగతంగా ఆయన ప్రొవైడ్ చేసుకోవచ్చు with the permission from the court. న్యాయస్థానం నుంచి అనుమతి తీసుకొని ఆ భద్రత ఆయన ఏర్పాటు చేసుకోవాలి. అంతకు మించి ప్రభుత్వం ఫెసిలిటేట్ చేయాల్సిన నెక్స్ట్ ఇయర్ లేదు.